హలో అండి, welcome to my channel Roja Kutti official. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు మంచి మంచి ప్లేస్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఊరు వెళ్ళే ముందు ఇక్కడ పక్కనే మా పక్కనే ఏరియాలో రామ్ చరణ్ హీరో ఉంటాడు కదా, ఆ హీరో వాళ్ళ ఇల్లు అయితే ఇక్కడ కనిపించింది. మీకు కూడా చూపిస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ రామ్ చరణ్ హీరో వాళ్ళ ఫ్యాన్స్ కూడా చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ రామ్ చరణ్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకండి. తను ఇక్కడే ఉంటాడు, కానీ ఇప్పుడు అనేది లేడు. చాలా షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి షూటింగ్స్కి వెళ్ళినట్టున్నారు, ఇక్కడ లేరు. కాకపోతే ఇల్లు అయితే ఇక్కడే ఉంటుంది. జూబ్లీ హిల్స్ పక్కన ఎమ్మెల్యే కాలనీలో అయితే రామ్ చరణ్ గారు ఉంటారు. ఇక్కడే అండి. రోడ్ నెంబర్ అయితే తెలియదు కానీ ఇక్కడైతే ఉంటారు. చూడండి, తను గోవిందుడు అందరి వాడేలే, తర్వాత నాయక్, తర్వాత బ్రూస్లీ సినిమా, ఇలాంటి చాలా సినిమాలు తీసి చాలా మంది అభిమానుల మనసు దోచుకున్న ఏకైక వ్యక్తి రామ్ చరణ్ మెగాస్టార్ కొడుకు. అయితే ఇక్కడ చూపించిన తర్వాత నెక్స్ట్ మేము పొద్దున్నే బయలుదేరిపోయాం కాబట్టి బాగా ఆకలేసింది. మేము వంట కూడా ఏం చేసుకోలేదు, జర్నీ కూడా నాకు సరిగ్గా పడదు కాబట్టి అన్నం తినలేదు. మధ్యలో బాగా ఆకలేసిందని ఇక్కడ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ మేమే వచ్చేసామండి. పొద్దున్నే నాలాగా బిర్యానీ తినేవాళ్ళు ఎవ్వరు ఉండరు, నిజంగానే చెప్తున్నా, ఎవ్వరూ రాలేదు. చూడండి, రెస్టారెంట్ మొత్తం ఖాళీగా ఉంది. ఫస్ట్ కస్టమర్ మేమే. ఇక్కడ ఆర్డర్ అయితే ఇచ్చేసాము, ఇక్కడ కూర్చున్నాము. మా ఆయనేమో నన్ను కూర్చోబెట్టి బయటికి వెళ్ళిపోయాడు. ఇక సర్వెంట్ అయితే మాకు వడ్డిచ్చేసాడు. ఇక మా ఆయన అయితే బయటికి వెళ్ళిపోయాడు కదా, అంటే ఫోన్ వచ్చి బయటికి వెళ్ళిపోయాడు. నేనేమో ఇంకా ఆకలితో ఉన్నాను కాబట్టి మా ఆయన్ని కూడా పట్టించుకోకుండా నేనైతే ఇక్కడ కుమ్మేస్తున్నాను. మేము కాంబో ప్యాక్ అయితే ఆర్డర్ ఇచ్చాము. అంటే ఇద్దరే ఉన్నారు కదా, కాంబో ప్యాక్ ఎందుకు అని చెప్పి మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ ఆఫర్ ఇలానే ఉందంట. 600 పే చేస్తే 4 ఐటమ్స్ అయితే వస్తాయంట. అందుకే మేము 600 పెట్టి 4 ఐటమ్స్ మేము ఆర్డర్ పెట్టుకున్నాము. ఏంటంటే ఫస్ట్ ఐటమ్ అయితే ప్రాన్స్ టిక్కా అంట, అదైతే మాకు సర్వ్ చేశారు. అది తింటున్నాను. మా ఆయన ఫోన్ వస్తే బయటికి వెళ్ళిపోయారు కదా, తను వచ్చేలాగా వెయిట్ చేయడం నాకు ఇష్టం లేదు ఇంకా, ఎందుకంటే ఆకలేస్తుంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత రెస్టారెంట్కి వెళ్ళాము, ఇంకా ఆగుతానా. అయితే ప్రాన్స్ టిక్కా అయితే తినేసాను. తినేసిన తర్వాత నెక్స్ట్ తందూరి రోటీ ఇచ్చేసి తర్వాత దానికి చికెన్ కర్రీ అయితే కాంబినేషన్ ఇచ్చారు. కానీ చికెన్ కర్రీ అయితే నాకు అంత ఏం నచ్చలేదు. కానీ రోటీ అయితే చాలా బాగుంది, తందూరి రోటీ. దాంట్లో నెమెను పిండుకొని తర్వాత ఆనియన్స్తో ఇక కుమ్మేస్తున్నాను. అంతలోనే మా ఆయన వచ్చాడు. ఇక మా ఆయనతో కూడా కలిసి తింటున్నాను. మా ఆయనది కూడా సగం నేనే తినేయడం జరిగింది, ఎందుకంటే బాగా ఆకల్లో ఉన్నాను. మా ఆయనేమో పొద్దున్నే ఇంకా నేను తినను, ఎందుకు అని చెప్పి ఊరు వెళ్తున్న సంతోషంలో నేను ఇంకా తినను అంటున్నాడు. చూడండి, మా ఆయనది కూడా నేనే తినేస్తున్నాను, అసలు మామూలుగా లేదు. కానీ ప్రాన్స్ టిక్కా అయితే చాలా టేస్ట్ వచ్చిందండి, నాకు చాలా బాగా నచ్చింది. అందుకే మా ఆయనది కూడా నేనే తినేస్తున్నాను. మా ఆయనేమో తిను తిను అంటున్నాడు. <laughs> ఈ 4 ఐటమ్స్లో హైదరాబాదీ చికెన్ బిర్యానీ కూడా దమ్ బిర్యానీ ఇవ్వడం జరిగింది. అది లాస్ట్లో సర్వ్ చేశారు మాకు.
ఎర్ర కారం, రొయ్యలు, రొయ్యలు.
ముద్దలా కాను. చెప్పా కదా హైదరాబాదీ బిర్యానీ అని చెప్పి. ఫస్ట్ ప్రాన్స్ టిక్కా, తర్వాత తందూరి రోటీ, తర్వాత చికెను, వాటిని ముందైతే సర్వ్ చేశారు. లాస్ట్లో బిర్యానీ అయితే పెట్టారు మాకు. అయితే బిర్యానీ తింటున్నాము. మా ఆయన ఏం చేస్తున్నాడంటే అసలుకి చాలా ముక్కలు తినేసాను, ఇంకా నాది కూడా తినేయి అని చెప్పి తన ప్లేట్లోది కూడా నాకే పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ మా ఆయన బయటికి వెళ్ళినప్పుడు నేను తింటూనే ఉన్నాను కదా, మీరు చూశారు కదా. ఆల్రెడీ ప్రాన్స్ టిక్కా తిన్నాను, రోటీ తిన్నాను, చికెన్ ఫ్రై తిన్నాను, ఇంకా ఎన్నని తింటాను. తనది కూడా నాకేసి తిను తిను అంటున్నాడు. లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా ఫన్నీ చేస్తాడు మా ఆయన. అసలు ఫస్ట్ టైం మా ఆయన వీడియోలో కనిపించి ఇంత రచ్చ రచ్చ చేయడం రెస్టారెంట్లో. అసలు ఇంకా చాలా ఉంది జోకులు, మీరు లాస్ట్ వరకు చూడండి. మా ఆయన చూడండి వేసి మళ్ళీ లెగ్ పీస్ తీసుకున్నాడు. మళ్ళీ ఏం చేస్తాడో తెలుసా, లెగ్ పీస్ తీసుకొని పైన పైనది మొత్తం చెస్ట్ పీస్ తినేసి మళ్ళీ బొక్క నాకేసిండు. చూడండి అసలు ఇలాంటి చేస్తున్నాడు. ఏంటి ఫ్రెండ్స్ అసలు <laughs> నాకు ఏం అర్థం కాలే. ఏదో తీర్చుకోండి మార్చుకోండి తీర్చుకోండి మార్చుకోండి అన్నట్టు మా ఆయన. మా ఆయన ఏం చేశాడంటే ఆల్రెడీ ప్రాన్స్ టిక్కా తిన్నాను, తర్వాత తందూరి రోటీ తిన్నాను కదా, ఇక బిర్యానీ వద్దు అని చెప్పి వేయించుకోలేదు, అది పార్సల్ కట్టించాడు. అందుకే నేను ఇక్కడ తినిపిస్తున్నాను. ఒక 2 ముద్దలు తిను, మళ్ళీ జర్నీ చేయాలి కదా, నువ్వు బండి నడపాలి, మళ్ళీ ఇంత దూరం వెళ్ళాలి మనం ఎలా అని చెప్పి చేపిచ్చి ఇక్కడ తినిపిస్తున్నాను. మా ఆయన అయితే చిన్నపిల్లగాడు ఎలా మారం చేస్తాడో అన్నట్టు ఇక్కడ రెస్టారెంట్లో ఎలా చేస్తున్నాడో చూడండి. అసలు తినిపించినప్పుడు చిన్నపిల్లగాడైనా మంచిగా ఉంటాడు, కానీ ఈ ఏజ్లో మా ఆయన <laughs> చూడండి అసలు ఎలా చేస్తున్నాడో. ఇలా చేస్తారా ఎవరైనా? 10 మంది చూస్తే ఏమనుకుంటారు? తనేమో మీరు చూస్తున్నారు కదా మీ ముందు ఇలా ఏమో చిన్నపిల్లగాళ్ళ జోకులు వేస్తున్నాడు, కానీ పక్కన వాళ్ళు చూస్తే ఎలా అనిపిస్తుంది. కానీ కస్టమర్లు ఎక్కువ ఎవరు ఏం రాలేదండి, ఫస్ట్ మేమే వెళ్ళాము. అక్కడ ఏం చెప్తున్నాడంటే తినిపించే దాంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేయి, అందులో చాలా బాగుంటుంది అని చెప్పి చెప్తున్నాడు. చూడండి ఎలా చేస్తున్నాడో అసలు నాకు అసలు ఏం అర్థం కాలే, అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని. జోక్ అంట అది, ఏం జోకో ఏమో.
Roja Kutti official తిను చూడండి ఎలా తింటున్నా తిండి పట్టు. దీన్ని ఏమంటారు? ఆమె వైట్ పేపర్ ఉంటుంది.
ఇది టిష్యూ పేపర్, అమ్మ వైట్ పేపర్ అంటే ఫ్రెండ్స్ చూడండి ఎట్లా తింటుందో. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తింటుందో. పందికోకే వాడు ఫింగర్ ప్రింట్ తెచ్చేలోపు నేను చేతి తీసుకున్నా చూడండి ఫ్రెండ్స్. అంటే టిష్యూ ఏమా వైట్ పేపర్.
చూడండి ఫ్రెండ్స్ ఎలా అంటున్నాడో, నేనంట పందికొక్కులా తింటున్నానంట. ఫింగర్ బౌల్స్ వచ్చేలోపు టిష్యూ పేపర్తో చేయి తుడుచుకున్నాడు.
బొక్కలు ఫ్రెండ్స్, బొక్కలు తింటా అన్నా కదా, బొక్కలు.
ఇలాంటి జోకులు వేసిండు చిన్న పోరగాడు వేసినట్టు రెస్టారెంట్లో. నాకైతే మా ఆయన క్యూట్గా అనిపించిండు. ఎందుకు ఇలా చేసిండో కూడా అర్థం కాలే. ఫస్ట్ టైం అసలు ఆ వీడియో ముందుకు రావడమే పెద్ద గొప్ప. నేను చూడండి ఇక్కడ లైవ్లో చాలాసార్లు చెప్తా ఉంటా కదా బొక్కలు తింటా ఉంటా అని చెప్పి. చూడండి నాకు బొక్కలు ఇలా తింటేనే ముక్కలు తిన్నట్టు హ్యాపీగా అనిపిస్తుంది. అవును, మీకు చికెన్ అయినా మటన్ అయినా బొక్కలు తినడం ఇష్టమా, మెత్తటి ముక్కలు తినడం ఇష్టమా? కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి బిర్యానీ అయితే ఫినిషింగ్ అయిపోయింది. మా ఆయన అయితే తినలేదు కదా బిర్యానీ. ప్రాన్స్ టిక్కా తర్వాత తందూరి రోటి మాత్రమే తినేసి నాకు ఫుల్ అయిపోయింది అని చెప్పేసిన తర్వాత తన తరపున ఉంది కదా బిర్యానీ, అదైతే మేము పార్సల్ కట్టించాము. తర్వాత తింటాడో లేదో కూడా తెలియదు, ఇంకా తినకపోతే మా అత్తకే ఇచ్చేస్తాము. లాస్ట్లో ఫింగర్ బౌల్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ మేమైతే చేతులు కడుక్కుంటున్నాం. ఇంకా నెక్స్ట్ లాస్ట్ వరకు చూడండి, మా విలేజ్ వీడియో కూడా వచ్చేస్తుంది, ఇందులోనే ఉంది. లాస్ట్ వరకు చూడండి మిస్ అవ్వకుండా. ఇక్కడ చూడండి ఒక టిష్యూ పేపర్ తీసుకుందామంటే టిష్యూ నాకు చాలా వచ్చేసాయి. బాటిల్ మూత కూడా అస్సలే రావట్లేదండి తీసి తీసి, ఎందుకంటే షీలింగ్ ఉంటుంది కదా. ఇక్కడ మా ఆయన చూడండి నిమ్మకాయ మొత్తం ఇలానే తినేస్తాడు. అసలు తనని చూసి నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎప్పుడైనా సరే ఇలానే తినేస్తాడు. ఇంకా లాస్ట్లో నాకు సోంపు ఇచ్చారు. అది ఇచ్చినప్పుడు అసలు బిర్యానీ తిన్న తర్వాత ఇది సోంపు అనేది వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదండి. ఎందుకంటే చాలామంది దాన్ని జేబులో కూడా వేసుకొని పోతారు. నేను కూడా కొన్ని తినేసి కొన్ని చేతిలో పట్టుకొని వచ్చేసాను. ఇక్కడ మా ఆయన అయితే బిల్లు కడుతున్నాడు. 600 అయితే మాకు బిల్ అయిపోయింది. ఇద్దరమే 600ది తిన్నాం. అసలు ఆఫర్లో వచ్చిందని తిన్నాం. కాకపోతే అంత అసలు తిన్నాం మేము, వచ్చింది కాబట్టి ఇంకా తినాలి తప్పదు కాబట్టి తినేసాము. తినేసిన తర్వాత బయటికి అయితే వచ్చేసాము. కొన్ని పట్టుకొని కూడా వచ్చేసాను. ఇక్కడ తినేది కూడా అదే అండి సోంపు. మీరు మరి మీరు కూడా ఇలా తీసుకొచ్చారా లేదా నాకు కామెంట్ చేయండి ఎప్పుడైనా. ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ పక్కన ట్రైన్ కూడా వెళ్తుంది చూడండి. ఆ ట్రైను వరంగల్, కాజీపేట, కే సముద్రం, నెక్కొండ, మహబూబాబాద్ అటు వెళ్ళే ట్రైన్ అండి అది. ఆ ట్రైన్లోనే మేము ట్రైన్కి వెళ్తే అటు వెళ్తాము. ఈ గుర్తుకు అర్థం ఏమిటంటే మేము తెలంగాణలో రాబాయ్ మమ్మల్ని ఎవడు ఆపేది, ఊరా మాస్ అంటారు కదా, దానికి తెలంగాణకి గుర్తది.
ఇక్కడ ఒక చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా అంటే చాలా డేంజర్. అది ఒక అమ్మాయి ఫోన్ మాట్లాడుకుంటా ఈ పూలుని నోట్లో పెట్టుకోవడం వల్ల ఆ అమ్మాయి అక్కడికక్కడే చనిపోయింది. ఇది గన్నేరు చెట్టు అని అంటారు కదా, గన్నేరు పప్పు తింటే చచ్చిపోతారని ఆ చెట్టు అండి. ఇది చాలా మంది ఇంట్లో ఉంటది. చిన్నపిల్లలు ఎక్కడైనా ఉంటే జాగ్రత్త అండి, ఈ చెట్టుని అస్సలు పెంచుకోవద్దు. షేర్ చేయండి అందరికీ, ఓకేనా? అలానే అక్కడ నుంచి వెళ్తా ఉంటే ఇక్కడ ఒకటి కనిపించింది మా ఆయనకి. సడన్గున బండి ఆపిండు. ఏమైంది, ఎందుకు ఆపినావు అంటే, ఇక్కడ ఒకటి చూపిస్తా నీకు ఆగు అని చెప్పి అన్నాడు. ఏం చూపిస్తాడా ఏంటి అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తా ఉంటే ఇక్కడ కళ్ళు దొరుకుతది. కళ్ళు అనేది న్యాచురల్గా దొరుకుతది. అది తాగితే చాలా ఆరోగ్యానికి మంచిది. మన హైదరాబాద్లో అయితే మొత్తం కల్తీగా చేస్తారు, మొత్తం మందు అనేది కలిపి చేస్తూ ఉంటారు. ఆరోగ్యం కూడా పాడైపోయి వారం రోజులు ఫీవర్తో పడిపోతారు. హైదరాబాద్లో కళ్ళు అనేది అంత డేంజరు. ఏదైనా సరే న్యాచురల్గా దొరికేదే తాగాలి. అయితే మా ఆయన ఇక్కడ అన్నారు, ఇలా నేను ఎప్పుడు తాగను కదా, కళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిదే కదా అని చెప్పినప్పుడు నేను మా ఆయనకు సపోర్ట్ చేశాను. అప్పుడే ఫ్రెష్గా మా కోసం తీసుకొస్తున్నారు చూడండి. చెట్టు పైనుంచి మనకు కళ్ళు తీసుకురావడం అనేది అది ఆషామాషా కాదండి. ఎందుకంటే వాళ్ళకే వస్తుంది, అది చాలా మందికి రాదు అసలు. వాళ్ళ భుజం పైన ఉంది చూడండి, ఆ గాల పట్టుకొని కాళ్ళలో వేసుకొని ఎక్కుతారు. మరి మీరు ఎప్పుడైనా చూసారా కళ్ళు తీయడం అనేది? నాకు కామెంట్ చేయండి. మీకు కూడా చూసి మీరు నేర్చుకుంటారని చూపించడం జరిగింది.
ఏమో బాటిల్ పట్టుకొని పోతాడు. ఆకులు నీ బుట్టి ఏది? అది లేదా పట్టుకునేది? బుట్టి ఉంటుంది కదా, కుండ ఏది అది?
గుడ్డి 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 లేదు, రోజు రాలే ఇంకా.
అవునా? పెద్ద ఫోన్ ఉంటుందా మీకు? పెద్ద ఫోన్ ఉందా?
ఎవరికైనా
మీ అందరికి వస్తుంది ఇది.
పెద్ద ఫోన్ లేకుంటే లేదు.
ఇక్కడ వాడతారా అని.
వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏంటి ఆ వీడియో తీస్తున్నావు ఎందుకు అని చెప్పి చెప్తున్నారు.
ఏడు ఫోర్.
అయితే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీకు పెద్ద ఫోన్ ఉందా అని చెప్పి అడిగితే ఫోన్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. మా ఆయన చూడండి అసలు మామూలుగా కాదు కథ. ఎందుకంటే నేను దగ్గరుండి తాగిపిస్తున్నానని చెప్పి ఇంకా హ్యాపీ. అసలు మా ఆయన నిజంగా అదృష్టవంతుడో దురదృష్టవంతుడో నాకైతే తెలియదు, మీరే చెప్పాలి మరి. ఇక్కడ చూడండి, బాటిల్తో పోస్తా అన్నారు, వాళ్ళేమో లీటర్ పోస్తారంట. మామూలుగా కొంచెం హాఫ్ లీటర్ అలా పోయండి అంటే పోయారంట. లీటర్ మొత్తం తాగాల్సిందే అంటే మా ఆయనేమో ఇంత తాగలేను నేను అని చెప్పి చెప్తున్నాడు. అగో ఆ లీటర్ బాటిల్లో పోస్తున్నారు కదా, గ్రీన్ బాటిల్లో, అదంతా నిండి పోస్తా అన్నారు. అయితే నేనేమన్నానంటే ఎలాగో సపోర్ట్ చేశాను కదా, మా ఆయన మొత్తం తాగేచ్చు కదా, కళ్ళు ఆరోగ్యానికి మంచిదే కదా ఫ్రెండ్. కానీ మా ఆయన తాగలేకపోయాడు. ఎందుకంటే ఎర్రటి ఎండలో వెళ్ళాం కదా మేము, వెళ్ళేసరికి చాలా మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా మేము చేరుకోలేదు. ఇంకా 2-3 అవర్స్ పడుతుంది మా ఊరు వెళ్ళడానికి. ఇది మధ్యలో అయితే కొంచెమే తాగిండు. నేను వీడియో తీస్తూనే ఉన్నా, షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నా, తాగలేకపోయాడు. అయితే సగం బాటిల్ తాగి సగం బాటిల్ అయితే మేము తీసుకెళ్ళిపోయాము. బాయ్స్ ఏమో కళ్ళు మందు అవి తాగుతూ ఉంటే లేడీస్కి ఏముంటుందండి, వీలైతే మజా థమ్స్అప్ ఉంటుంది, లేకపోతే ఇగో ఇలా మంచి నీళ్ళు తాగాలి. ఏం చేస్తాం, ఆడోళ్ళదు అంతే ఉంటుంది. తర్వాత అయితే మేము మహబూబాబాద్ డిస్టిక్ అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏంటి టీవీలు చూపిస్తుంది, మరి ఎక్కడికి వచ్చింది అని చెప్పి అనుకుంటున్నారు కదూ. ఇక్కడైతే మేము టీవీ కొనడానికి అయితే వచ్చేసామండి. నా బజాజ్ కార్డ్ అయితే ఇక్కడ మహబూబాబాద్ డిస్టిక్లోనే ఉంది, అందుకే మేము టీవీ కొంటున్నాం ఇక్కడ. మీరు అనుకోవచ్చు టీవీ కొనడానికి కూడా ఊరు వెళ్ళాలా, మరి ఇక్కడ కొనుక్కోవచ్చు కదా సిటీలో, హైదరాబాద్లో కన్నా బాగుంటుందా అని చెప్పి అనుకోవచ్చు. అలా అని కాదండి, కాకపోతే నా బజాజ్ కార్డు ఇక్కడ ప్రూఫ్లే ఉన్నాయి ఊర్లోది, అందుకే 0 డౌన్ పేమెంట్ మీద ఇస్తానన్నారు. ఎలాగో ఊరు వచ్చినాం కాబట్టి టీవీ కూడా తీసుకుంటే అయిపోతుంది అని చెప్పి ఇక్కడ ప్రాసెస్ అయితే జరుగుతుంది. బజాజ్ కార్డ్ అనేది నా పేరు మీదనే, మా ఆయనది అయితే సివిల్ స్కోర్ లేదు, నాదైతే సివిల్ స్కోరు బ్రహ్మాండంగా ఉంది కాబట్టి నా సివిల్ స్కోర్ మీద అయితే తీసుకున్నాం మేము. 43 ఇంచెస్ అయితే టీవీ అండి. ఇక్కడ ఓపెన్ చేసి ప్లే చేసి చూపిస్తున్నారు. ఇక్కడ అందరు అడుగుతున్నారు ఏంటి ఛానల్ అని.
వీడియో తీసి పెడతాను.
యూట్యూబ్ ఉంది మాకు.
మీ ఛానల్ పేరు ఏంటండి? ఛానల్ పేరు Roja.
Roja Kutti official. Roja Kutti official.
What is the meaning of అందమైన అమ్మాయి కుట్టి, అంతేనా?
అంతే.
కేరళ.
కేరళ కాదు, బంజారా అమ్మాయిని, బట్ స్టైల్గా ఉంటుందని పెట్టుకున్నా.
అంతేనా? కుట్టి మీన్స్ అందమైన అమ్మాయి.
టీవీ ఓపెన్ చేయంగానే మంచి ఫోక్ సాంగ్ పెడితే బాగుండు అనుకున్నాను, కానీ తను యాడ్ అనేది పెట్టాడు. తర్వాత అల వైకుంఠపురంలో బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే పాట అయితే పెట్టారండి.
ఈ
మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి తలుస్తాడంటే ఇదేనేమో. మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. పార్ట్ 2 వీడియో గురించి వెయిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.